Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 12వ తారీఖు 2025. మత్తయి సువార్త 1వ అధ్యాయము 23వ వచనము. అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇమ్మానుయేలు ఈ పాట నాకు చాలా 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 ఇష్టము. నా కొడుకుకు కూడా అదే పేరు పెట్టుకున్నాను. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు. దేవుడు మనతో ఉన్నారు. ఈ మాటలు మన ధైర్యాన్ని, క్రీస్తుపై మన విశ్వాసాన్ని మరియు ఆయనపై మన నమ్మకాన్ని పెంచుతాయి. ఇమ్మానుయేలు మన దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టరు లేదా వదిలిపెట్టరు. దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు వ్యతిరేకంగా ఎవరు కానీ లేదా ఏదైనా కానీ ఏమి చేయగలరు చెప్పండి? ఏది కూడా మనకు అగెయిన్స్ట్గా పని చేయలేదు. క్రీస్తు ప్రేమ నుండి ఏదైనా మనల్ని వేరు చేస్తుందా? లేదు. పేదరికం, అనారోగ్యం, కలహాలు, వివాదాలు క్రీస్తు ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేవు. మరణమైన, జీవమైన, ఉన్నదైనా, రాబోనదైనా, మరి ఏదైనా కూడా క్రీస్తు ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేవు. ఎందుకంటే ఇమ్మానుయేలు ఎల్లప్పుడూ మనల్ని చూస్తుంటారు. మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవడంలో నిర్లక్ష్యం చేసినా ఆయన మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు, మనల్ని కాపాడుతారు మరియు మనకు కావలసినవన్నీ అనుగ్రహిస్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, ఈ క్రిస్మస్ టైంలో ఇమ్మానుయేలు దేవుడు మాతో కూడా ఉన్నారన్న వాక్యం మాకెంతో ధైర్యాన్ని ఇస్తుంది ప్రభువా. మేము జీవితంలో అనేక సార్లు ఒంటరిగా ఉండాల్సి వస్తుంది, కానీ ఎన్నడూ ఎప్పుడూ విడిచిపెట్టని ఇమ్మానుయేలు మాతో ఉన్నారు కాబట్టి జీవితంలో ముందుకు వెళ్ళగలమనే ధైర్యం, విశ్వాసం మాకు కలుగుతున్నాయి రాజా. మేము నమ్ముకున్న దేవుడు అయిన మీరు మమ్మల్ని ఎప్పుడూ చేయి విడవవద్దు తండ్రి. మరణ పర్యంతం మమ్మల్ని మా చేయి పట్టుకుని మీ చేతితో మమ్మల్ని నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు. ఇమ్మానుయేలు దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.